Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu నిత్యం ఆ జపమేనా? ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబును మాత్రం ఒక విషయంలో మెచ్చుకుని తీరాల్సిందే. ఆయన అనుకున్నదే చేస్తారు, అంతే తప్ప జనం ఏమనుకుంటారోనని అసలు లెక్క చేయరు. రాష్ట్ర విభజన జరిగి 2014లో ముఖ్యమంత్రి అయిన తర్వాత నుంచి ఆయన కేవలం మూడు అంశాలనే ఎక్కువగా ప్రస్తావిస్తున్నారు. నాడు 5 ఏళ్లలో ఈ మూడు పనులు పూర్తి చేయలేకపోయారు. అందులో ఒకటి రాజధాని అమరావతి, రెండోది పోలవరం, మూడోది నదుల అనుసంధానం. ఇప్పుడు 2024లోనూ అవే సబ్జెక్టులు ఏపీ చుట్టూ తిరుగుతున్నాయి. చంద్రబాబు వాటిని ఏమాత్రం మర్చిపోలేదు, వాటి వెనక పడుతున్నారు. ఈ మూడింటి గురించి ఎక్కువగా ప్రస్తావిస్తున్నారు. ఏ సభలో ఆయన ప్రసంగించినా, అది వేదిక ఎక్కడైనా, ఏపీలోనైనా విదేశాల్లోనైనా ఈ మూడు అంశాలు ప్రస్తావనకి రాకుండా ఆగవు. అయితే ఈసారి మాత్రం అమరావతిపై కొంత అడుగులు వేస్తున్నట్లుగానే కనిపిస్తోంది. ఎక్కడ చూసినా ఆయన అమరావతి గురించి మాత్రమే ప్రస్తావిస్తున్నారు. రాజధాని నిర్మాణం పూర్తయితే సంపద దానంతటదే పెరుగుతుందని ఆయన భావిస్తున్నారు. కానీ మళ్లీ హైకోర్టు, అసెంబ్లీ భవనాల నిర్మాణాలకు చేపడుతున్నారు. అలాగే రహదారుల నిర్మాణం కూడా పూర్తి కావాలని సంకల్పించారు. ఈ నెలలోనే పనులను ప్రారంభించేందుకు సిద్ధమవుతున్నారు. ప్రతిష్టాత్మకమైన సంస్థలను అమరావతికి తెచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అక్కడే ఆయన 5 ఎకరాలు కొనుగోలు చేసి ఇంటి నిర్మాణం చేపడతామని ప్రకటించి ఇక్కడ భూముల ధరలకు హైప్ తెచ్చే ప్రయత్నం చేశారు. ఇక పోలవరం పనులను కూడా ఈ నెలలోనే ప్రారంభించాలని రెడీ అవుతున్నారు. ఇటీవల పోలవరం ప్రాజెక్టును సందర్శించి సమీక్ష చేసిన అనంతరం ఆయన జనవరి నెల నుంచి పనులు ప్రారంభించాలని అధికారులకు టైం బౌండ్ కార్యక్రమాన్ని కూడా నిర్దేశించారు. పోలవరం నిర్మాణ పనులను ఈసారైనా పూర్తి చేయగలరా అన్న అనుమానం tdp నేతల్లోనే వ్యక్తమవుతోంది. ఎందుకంటే భారీ ప్రాజెక్టు నిర్మాణం పూర్తి కావాలంటే కేంద్ర ప్రభుత్వం నుంచి పూర్తి స్థాయిలో సహకారం కావాల్సి ఉంటుంది. నిర్వాసితులకు పరిహారం, పునరావాసం వంటివి కల్పించాల్సి ఉంటుంది. వీటన్నింటినీ అధిగమించి ఈ టర్మ్లో దానిని పూర్తి చేయగలిగితే చంద్రబాబుకు రాజకీయంగా ఇబ్బందులు ఉండవు. మరోవైపు నదుల అనుసంధానం గురించి కూడా పదే పదే ప్రస్తావిస్తున్నారు. గోదావరి నది నీటిని రాష్ట్రమంతటా నింపి ఆయకట్టు పెంచాలన్నది ఆయన ఆకాంక్ష. దానికి జలహారతి అని పేరు పెట్టారు. మరి దీనిని ప్రారంభించాలంటే వేల కోట్ల రూపాయల నిధులు అవసరమవుతాయి. ప్రాజెక్టుల నిర్మాణం, నిర్వహణ ప్రైవేటు సంస్థలకు అప్పగించాలనుకుంటున్నారన్న విమర్శలు కూడా ఆయన లెక్క చేయడం లేదు. తాను అనుకున్నదే చేస్తానని చెబుతున్నారు. ఈ మూడు అంశాలకు సంబంధించి వేల కోట్ల రూపాయలు వెచ్చించేందుకు సిద్ధమైన chandrababu సూపర్ 6 హామీల అమలుకు వచ్చేసరికి మాత్రం బీద పలుకులు పలుకుతుండడంపై ప్రజల్లో ఒక రకమైన అసంతృప్తి నెలకొంది. కానీ చంద్రబాబు మాత్రం ఈ మూడు అంశాలనే ముందుకు తెస్తూ ఆ విధంగా ముందుకు వెడుతున్నారన్నమాట.